నమ జయ గురు నమ ఈ వీడియోలో మనం జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జూలై ఇరవై ఆరో తారీఖు మధ్యలో సుమారుగా ఇరవై ఎనిమిది రోజుల పాటు శుక్రగ్రహం వృషభ రాశిలో స్వక్షేత్రగతుడై పురుష యోగం అనే పంచమహాపురుష యోగంలో ఉండడం జరుగుతుంది ఈ యోగ ప్రభావం ఏ ఏ రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది ఏ రాసుల వారికి ప్రతికూలంగా ఉంటుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అసలు జీవితంలో ఒక వ్యక్తి అటు మగవారు కానీ అమ్మాయిలు కానీ వారికి వివాహం తొందరగా జరగాలన్నా వివాహం తర్వాత వారి యొక్క జీవితం ఆనందమయంగా ఉండాలన్నా శుక్రగ్రహం యొక్క అనుకూలత తప్పనిసరిగా ఉండాలి ముఖ్యంగా సంతాన విషయంలో మరి తొందరగా సంతానం కలగాలన్నా కొంతమందికి చదమ సంతానం తరచుగా యాభాషన్స్ అవ్వడం జరుగుతుంటుంది మరి కొంతమందికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతుంటారు ఈ విధంగా కారణం కూడా శుక్రగ్రహమే అవుతూ ఉంటుంది అలాగే మనిషిలో ఉన్నటువంటి అతనిలో ఉన్నటువంటి టాలెంట్ అటు మ్యూజిక్లో కానీ విద్యలో కానీ ధన సంపాదనలో కానీ మరి అతను జీవితంలో ఒక వ్యక్తిగా సుఖంగా జీవించాలన్నా వారికి వాహన సౌక్యం ఉండాలన్నా అలాగే స్త్రీలతో స్త్రీల వల్ల అనుకూలత ఉండాలన్నా అలాగే మదరు సిస్టరు భార్య వీరి వల్ల కూడా చక్కగా వాళ్ళకి అనుకూలత ఉండాలన్నా వారి యొక్క సహకారం ఉండాలన్నా శుక్రుని యొక్క అనుగ్రహం తప్పనిసరి సో అలాగే జీవితంలో వారు ఒక ఖరీదైనటువంటి వాహనంలో తిరగాలన్నా సంపాదించిన ధనాన్ని చక్కగా అనుభవించాలన్నా కూడా సుక్కుడు తప్పనిసరిగా ఉంటాడు అంటే కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి సుక్కుడు వాళ్ళకి కంపల్సరిగా బలంగా ఉంటేనే వాళ్ళు వారి యొక్క వృత్తిలో బాగా రాణించగలుగుతూ ఉంటారు అలాగే సంగీతం నాట్యం ఏ కళలో కూడా వ్యక్తికి రాణింపు ఉండాలన్నా కంపల్సరిగా శుక్కుడు బలం వారి జాతకంలో ఉండాలి అంటే శుక్కుడు బలంగా ఉండడం అంటే స్వక్షేత్రంలో ఉండడం కానీ ఉచ్చలో ఉండడం కానీ అలాగే మిత్రక్షేత్రంలో ఉండడం వల్ల బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది వారి యొక్క జన్మజాతకంలో శుక్రుడు కుజుడితో కానీ రాహుతో కానీ అలాగే మిగతా పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు జాతకుడు ధనాన్ని దుర్నియోగం చేస్తూ వ్యసనాలకి చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్కి మత్తు పదార్థాలకి అలవాటుపై జీవితాన్ని నాశనం చేసుకోవడం ఉంటుంది అదే స్త్రీల జాతకంలో శుక్రుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు వారు ఈ ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితంలో సమస్యలు అత్తంటి వారి వల్ల ప్రాబ్లమ్స్ ఎవరినో నమ్మి మోసపోవడం ఇవన్నీ కూడా స్త్రీల జాతకంలో శుక్రుడు ఈ కుజ రాహువు మొదల గ్రహాలతో కలిసినప్పుడు చాలా వరకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అలాగే స్త్రీ యొక్క జాతకంలో ఈ శుక్రుడు కేతువుతో కలిసినప్పుడు వారి యొక్క సంతానం కలగడంలో వారికి ఇబ్బందులు రావడం కొంతమందికి సంతానం కలగపోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది వారికి సెక్స్ కింద ఆసక్తి లేకపోవడం శృంగార జీవితానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది అలాగే అబ్బాయిల జాతకంలో మగవారి జాతకంలో శుక్రుడు రాహుతో కలిసి ఉన్నప్పుడు వీడు ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం ఈ వ్యసనాలకి ఏదో ఒక స్త్రీ వ్యామోహానికి చిక్కుకొని వ్యభిచార యోగం లాంటిది ఏర్పడడం వల్ల జీవితాన్ని ధన నష్టాన్ని చేసుకోవడం జరుగుతుంటుంది ఇప్పుడు ఈ శుక్రుడు మరి వృషభ రాశిలో స్వక్షేత్రంలో ఉండడం అన్నది కొన్ని రాశుల వారికి చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది ఇప్పుడు ఈ శుక్రుడు కూడా ఎటువంటి పాపగ్రహంతో కలియకుండా సింగిల్గానే రాశిలో ఉండడం వల్ల చాలా వరకు నిశ్చలంగా మంచి ఫలితాలు ఇవ్వడానికి కారణం అవుతూ ఉంటుంది అలాగే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహం తొందరగా కావాలంటే శుక్రుడి యొక్క స్థితి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతూ ఉంటుంది శుక్కుడికి బాగా దగ్గర డిగ్రీలో పాపగ్రహాలు ఉన్నప్పుడు వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది అలాగే శుక్రుడు రవికి చాలా డిస్టెన్సు ఒక నలభై మూడు డిగ్రీల పైన ఉన్నప్పుడు వివాహం జరగడం కష్టం ఉంటుంది సో ఇలాగ అనేక విధాలుగా వ్యక్తుల యొక్క జీవితంలో ఈ రాహుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉండడం జరుగు సో అనేక విధాలుగా ఈ శుకుడు యొక్క ప్రభావం ఈ జాతకుల మీద ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది మనం ఏదన్నా ఒక జాతకం అదృష్ట జాతకమా దురదృష్ట జాతకం అని పరిశీలించవలసి వచ్చినప్పుడు కంపల్సరిగా శుక్రుని యొక్క స్థితి గమనించవలసి ఉంటుంది ఏదేమైనా శుక్రుడు స్థితిని బట్టి జాతకుడు యొక్క జీవితం వారి యొక్క అదృష్టం వివాహం సంతానం సంతానం యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది స్వస్తి మేషరాశి వారికి శుక్రుడు ద్వితీయ స్థానంలో సంచరించడం జరుగుతుంది మరి సుమారుగా మనకి జూన్ ఇరవై ఎనిమిది నుంచి జూలై ఇరవై ఆరో తారీఖు మధ్యలో ధనస్థానంలో శుక్కుడు సంచరించడం అన్నది ఒక విధంగా మేషరాశి వారికి ఒక అదృష్ట యోగం అనే చెప్పడం జరుగుతుంటుంది సహజ ధనస్థానంలో శుక్కుడు రావడం వల్ల జాతకుడు ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లోనూ అలాగే మంచి స్థితిలో ఉన్నటువంటి అంటే ఒక సినిమా ఫీల్డ్లో కానీ టీవీ రంగంలో ఉన్న కానీ ఉన్నవారికి వారిలో ఉన్నటువంటి తెలివితేటలకి వాక్చాతుర్యానికి సరైనటువంటి గుర్తింపు రావడం అటువంటి వ్యక్తులతో మీరు కూడా కలయడం వల్ల ఏదైనా ఒక స్టోరీ డిస్కషన్ కానీ ఒక పాటలు రాయడం కానీ లేదంటే ధనం సంపాదించడానికి ఏదైనా మార్గాన్ని అన్వేషించడానికి ఎక్కువగా చర్చించడం జరుగుతూ ఉంటుంది ఈ శుక్రుడు ఈ కుటుంబ స్థానంలో ఉండడం వల్ల స్త్రీలకి ఎక్కువగా అలంకరణ వస్తువులు కానీ వారికి కావాల్సినటువంటి విలువైనటువంటి నగలు బహుమతులు మీరు వారి కొరకు సమకూర్చడం జరుగుతూ ఉంటుంది అలాగే ఏదైనా ఒక శుభకార్యం లాంటిది ఏదైనా ఒక పెళ్ళి ఒక బర్త్డే ఫంక్షను ఏదో ఒక గెట్ టుగెదర్ లాగా జరగడం వల్ల కుటుంబ సభ్యులంతా కూడా ఒక చోట కలుసుకొని సంతోషంగా ఏదైనా ఒక వేడుక జరుపుకోవడం కామన్గా ఈ సమయంలో జరుగుతూ ఉంటుంది అలాగే కొంత దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులు అది విదేశంలో కానీ ఇతర రాష్ట్రంలో కానీ ఉన్నవాళ్ళు ఏదైనా ఒక శుభకార్యం నిమిత్తం మీ కుటుంబంలో కలుసుకొని తిరిగి మళ్ళీ మీ యొక్క కుటుంబం సంబంధించిన వేడుకల్లో కలుసుకోవడానికి ఈ శుక్రుడు మీకు అనుకూలంగా ఉండడు ఏదో కారణం వస్తుంది ఒక శుభకార్యం రావడం వల్ల ఇలాగా అందరూ కలుసుకొని చక్కగా మీ యొక్క కుటుంబ ప్రతిష్ట వచ్చేలాగా అందరికీ కీలిసేదో పార్టీ ఇవ్వడం ఫంక్షన్ చేయడం లాంటిది జరుగుతూ ఉంటుంది అలాగే శుక్కుడు ఈ రాశి వారికి సప్తమ భావాధిపతి కూడా అవటం వల్ల మరి ఈ శుక్కుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు తులారాశిలో కూడా ఉంటే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం కూడా రావడం జరుగుతూ ఉంటుంది మరి ఈ కారణం వల్ల ఏమవుతుందంటే వివాహ విషయంలో కంపల్సరిగా వివాహ ప్రయత్నాలు ఏవైనా ఉంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు చేసుకోవడం ముఖ్యంగా పెళ్లి చూపులు లాంటి కార్యక్రమాలు ఏవైనా ఈ సమయంలో మీకు జరిగినప్పుడు కంపల్సరిగా మీకు ఎదటి వాళ్ళు నచ్చడం కానీ మీరు వారికి నచ్చడం కానీ తొందరగా వివాహానికి కూడా కారణమవుతుంటుంది అలాగే ఏదో ఒక ఫంక్షన్లో ఎవరో ఒకరితో మీకు పరిచయం ఏర్పడే అవకాశం ఉంది అంటే ముఖ్యంగా అమ్మాయిలైతే ఏదైనా ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి అబ్బాయితో కానీ అదే అబ్బాయి అయితే ఎక్కువగా ఒక మంచి సొసైటీలో మంచి నేమ్ కలిగినటువంటి కుటుంబం నుంచి ఒక మంచి అమ్మాయి మీకు పరిచేయడం అది కొంతకాలం స్నేహంగా కూడా మారే అవకాశం ఉంది అది మీకు ఇంకా అదృష్టకరంగా ఉంటే అది వివాహం దాకా కూడా వెళ్ళే అవకాశం ఉండదు అంటే సాధారణంగా ఈ శుక్కుడు పైన పాపగ్రహాలు దృష్టించినప్పుడు అవి కొన్ని సందర్భాల్లో ఎఫ్ఐఆర్ గాను ఈ కుటుంబ సభ్యుల మధ్య విరోధాలు ఏదో ఒక రోమరం ఇటువంటివి రావడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు శుకుడు సింగిల్గానే ఎటువంటి పాపగ్రహంతో కలియకుండా ఉండడం వల్ల కేవలం ఇది పవిత్రంగానే ఉండడం జరుగుతూ ఉంటుంది ఎటువంటి అక్రమ సంబంధాలకు కానీ ఇంకొక అఫైర్లకు కానీ కారణం అవ్వకుండా చాలా స్వచ్ఛంగా నిజాయితీగానే ఈ పరిచయం కానీ లేదంటే ఇంకొక అయినా కుటుంబ విషయాలు కానీ ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి అలాగే చాలా సందర్భాల్లో ఈ భార్యాభర్తల మధ్య ఏమైనా విభేదాలు కానీ ఉత్తిరీత్యా వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ఈ సమయంలో ఒక చోటకి రావడానికి కూడా ఈ శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది అలాగే కుటుంబంలో మీ కాకుండా ఇంకొక మీ అమ్మాయికో మీ కుటుంబంలో వేరే వారికి కూడా ఏదైనా ఉపాధి అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ రావడం వల్ల వారు సంపాదన కూడా మీ కుటుంబంలో కలడం వల్ల కొంతవరకు మీ కుటుంబ అవసరాలకి వారు కూడా సహాయపడడం వల్ల మీ మధ్య కూడా మీ మీద కొంత ఫైనాన్షియల్ బర్డెన్ కూడా తగ్గే అవకాశం ఉంది బట్ ఏదైనా ఈ రాబోయే ఇరవై ఎనిమిది రోజుల్లో ఏదో ఒక శుభకార్యం మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంటుంది స్వస్తి శుక్రగ్రహం అనుగ్రహం పొందాలంటే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు మనం నిత్యం చేసుకోవడం వలన శుక్రుడు ఏ రాశిలో ఉన్నా ఏ భావంలో ఉన్నా ఏ స్థితిలో ఉన్నా మనకి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది శుక్రుడు శుచికి శుభ్రతకి కారణమవుతూ ఉంటాడు అందుకే మన గృహం మన పరిసరాలు చాలా పరిశుభ్రంగా శుచిగా నియమంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లక్ష్మీ అమ్మవారు మన గృహంలో కొలువై ఉండడం జరుగుతూ ఉంటుంది దానికి ప్రధానంగా ఇల్లాలు కూడా కారణమవుతూ ఉంటుంది మరి ఇల్లాలిని బట్టి ఇల్లు అంటూ ఉంటారు అందువల్ల ఇళ్ళాలు పెర్ఫెక్ట్గా శుచిగా శుభ్రతగా ఉంటూ గృహాన్ని కూడా శుభ్రంగా ఉంచడం వల్ల ప్రతి నిత్యం శుభ్రతగా ఉంటూ కనీసం శుక్రవారం రోజు గృహాన్ని శుభ్రంగా కడిగి సాంబ్రాణి దూపు అది వేసి అమ్మవారిని పూజ చేసుకోవడం అన్నది అది ప్రతి ఒక్కళ్ళు చేసే ఆచారం దాంతో వ్యక్తిగతంగా కూడా ఎల్లప్పుడూ పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించడం సాధ్యైనంత వరకు సౌందర్యానికి కారణం కాబట్టి ఈ మేకప్ ఈ సెంట్లు వాటికి కూడా కారణం అవుతుంటాడు అంటే మరీ ఓవర్గా మేకప్ చేసుకోమని మనం చెప్పం కానీ ఈ స్త్రీలైతే పూర్వకాలం అయితే పశుపది రాసుకునేవారు ఈ కాలంలో కూడా కొద్దిగా సౌందర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయడం మగవారు కూడా సాధ్యైనంత వరకు ఏదో మేకప్ అది కాదు కానీ కొద్దిగా శుభ్రంగా నీట్గా ఉంటూ ఈ స్ప్రేలు అవి వాడటం వల్ల కూడా ఈ సుక్కుడు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అందుకనే సాధారణంగా ఈ తుల తులాలగ్నం వృషభ రాశి వారు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వారితో పాటు ఒక మంచి పరిమళం రావడం జరుగుతూ ఉంటుంది అలాగే సెలబ్రిటీ లాంటి లేడీస్ కానీ పెద్ద పెద్ద స్టార్స్ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరిమళం మనకి చాలా వరకు డామినేట్ చేయడం జరుగుతూ ఉంటుంది అందువల్ల ఈ పరిమళ సుగంధ ద్రవ్యాలు వాడటం అలాగే నిరంతరం శుచిగా ఉండడం ఇది చేసుకోవడం వల్ల సుక్కుడు యాక్టివేట్ అవుతుంటాడు సాధారణంగా గృహంలో ఉన్నటువంటి స్త్రీలకి వాళ్ళకి ఎటువంటి లోటు రాకుండా సమయానికి వాళ్ళకి అన్ని సహకరిస్తూ వాళ్ళని దూషించకుండా తిట్టకుండా దుర్భాషలాడకుండా ఉండవలసి ఉంటుంది నైంటీ నైన్ వారికి వారి కంటి నుంచి కన్నీరు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది ఒక్కొక్క కుటుంబంలో ఒక స్త్రీ నిరంతరం ఈ చిన్న కారణాన్ని కూడా ఏడుస్తూ ఉంటారు ఈ కారణం వల్ల ఆ కుటుంబంలో ఒక విధమైన దరిద్రం తాండవిస్తూ ఉంటుంది బట్ ఏదైనా ఆ కుటుంబంలో స్త్రీని మీరు ఎంతగా సంతోష పెట్టగలిగితే మీ జీవితం కూడా అంత సంతోషంగా ఉంటుంది సాధారణంగా రేపు వస్తున్నటువంటి ఈ వరలక్ష్మి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా విధి విధానంగా కేవలం అది స్త్రీలకే కాకుండా మగవారు కూడా నియమనిష్టలతో వాళ్ళ అమ్మవారిని ఆరాధించడం వల్ల కంపల్సరీగా మీకు అనుకూలత ఏర్పడుతుంది సాధ్యమైనప్పుడల్లా మీ కుటుంబంలో ఆడబడుచుకు కానీ మీ తల్లిగారికి కానీ ఎవరికైనా సరే వస్త్రాలవి బాగుకరించడం వారి లోటు లేకుండా ఉండడం ఇది చాలా వరకు ఇది కామన్గా ప్రతి వాళ్ళు పాటించేదే మనం ఈ విధంగా శుచిగా శుభ్రంగా ఉంటూ స్త్రీలను గౌరవిస్తే శుక్కుడు సంతోషించి మీకు సకల సౌకర్యాలు ప్రసాదించడం జరుగుతుంది మరి ఓపుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు కనకదార స్తోత్రం స్త్రీ సూక్తం లక్ష్మీ సూక్తం చదువుకోవడం శుక్రవారం కొన్ని ప్రాంతాల్లో గురువారం కొన్ని ప్రాంతాల్లో నియమంగా ఉండడం మనం ఎంత శుచిగా ఉంటూ ఎంతగా అమ్మవారిని పూజించుకుంటాం మంచిది సాధారణంగా అమ్మవారికి ఈ శుక్రవారం రోజు దానిమ్మ పళ్ళు ఆ టెంపుల్లో ఇవ్వడం వల్ల ఇంకా ఎక్కువ ఫలితం రావడం జరుగుతుంది అనేక రెమెడీస్ ఉంటాయి ఇది వ్యక్తిగతంగా తనకు తను శుభ్రంగా ఉంటూ శుభ్రంగా అంటే కేవలం బట్టలే కాకుండా వారి యొక్క ఆలోచనలు అలవాట్లు ఇవన్నీ కూడా శుచిగా పవిత్రంగా ఉంటే కంపల్సరిగా లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు స్వస్తి